శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కుట్టదు అని ఎందుకు అంటారు తెలుసుకుందాం. కథ. ఒకసారి ఒక ఋషి గాఢ ధ్యానంలో కూర్చున్నాడు. చుట్టూ చీమలు చేరి అతని శరీరాన్ని కరిచాయి. శిష్యులు చూసి, మాస్టారు, చీమలు కరిస్తున్నాయి, మీకు నొప్పి లేదా అని అడిగారు. అప్పుడు ఆ ఋషి నవ్వుతూ అన్నాడు, ప్రపంచంలో శివుడు అనుమతి లేకుండా గడ్డి రేకు కూడా కదలదు. చీమ కరిచింది అంటే అది కూడా ఆయన ఆజ్ఞ వల్లే జరిగింది. నేను దానికి బాధపడను. అది నా కర్మఫలం. శివుడు ఇస్తున్న అనుభవం అని స్వీకరిస్తాను అని అర్థం. ఇక్కడ ఋషి చెప్పినది, జీవితంలో జరిగే ప్రతి అనుభవం ఆనందంగాని బాధగాని శివశక్తి ఆజ్ఞ వల్లనే జరుగుతుందని. కాబట్టి భక్తుడు దానిని అంగీకరించి సహనంగా ఉండాలి అని బోధ. అందుకే పెద్దలు చిన్న చిన్న విషయాలు జరిగినా శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అని ఉపమానంగా చెప్పారు.